ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే, ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
మనకి గుంటూరు డిస్ట్రిక్ట్ లో ఎప్పుడు చూసినా పిల్లలు స్పీడ్ గా డ్రైవ్ చేస్తున్నారు, స్నేక్ డ్రైవింగ్ ఉంది, స్పీడ్ డ్రైవింగ్ ఉంది, రేస్ పెట్టుకుంటున్నారు అంటున్నారు. మేము కూడా వచ్చినప్పుడు నుంచి మేము వర్కౌట్ చేస్తున్నాము, కొన్ని వండి సీజ్ చేస్తున్నాము, ఫైన్ వేస్తున్నాము. కాకపోతే వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా కొంచెం కంట్రోల్ అనేది పేరెంట్స్ దగ్గర నుంచి కూడా ఇది వెళ్ళాలి, సొసైటీకి ఒక మెసేజ్ వెళ్ళాలి. కాబట్టి ఈ రోజు మనం ఓపెన్ గా ఎవరెవరు ఇలాగా స్పీడ్ డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ ని కూడా ఈ రోజు ఇక్కడ పిలవడం జరిగింది. దీంట్లో మనము చాలా డెప్త్ గా వెళ్ళి సోషల్ మీడియా ద్వారా కూడా ఇది ఎలాగా జరుగుతుంది అనేది చెప్పి ఒక ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో అశోక్ విఆర్ అనే ఒక వ్యక్తి ఒంగోలు నుంచి ఇన్స్టాగ్రామ్ లో ఈ బైక్ రేసింగ్ చేస్తున్నట్టు రీల్స్ పెడుతున్నారు. ఆ రీల్స్ ని చూసి వీళ్ళు కూడా ఆ ఇన్స్టాగ్రామ్ లో ఒక మెంబర్ అవుతూ వాళ్ళని ఫాలో చేస్తూ వాళ్ళకి ఆల్మోస్ట్ 80,000 ఫాలోవర్స్ ఉన్నారు ఆ ఇన్స్టాగ్రామ్ లో. దాంట్లో వీళ్ళు కూడా ఒక కాంటాక్ట్ చేసుకొని ఫ్రెండ్స్ ద్వారా ఇక్కడ పిలిపించి ఇక్కడ చేపించుకోవడం, అప్పుడు వీళ్ళు కూడా చేయడం అనేది మనం కేసులో ఐడెంటిఫై చేసి సీసీటీవీ కెమెరా హెల్ప్ తో పాటు ఇన్ డెప్త్ వెళ్ళాము. అయినా అశోక్ విఆర్ అనే వ్యక్తిని మనం అరెస్ట్ చేయాల్సి ఉంది. ఆ రోజు నుంచి అబ్స్కాండింగ్ లో ఉన్నారు. మనం దానికి సంబంధించిన ఆరుగురు విత్ బైక్స్ తో పాటు పికప్ చేయడం జరిగింది. దాంట్లో ఇద్దరు మైనర్ కాబట్టి మేము ఇక్కడ ప్రొడ్యూస్ చేయట్లేదు. అది కాకుండా మేజర్ ముగ్గురు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. మనం 125 BNS ప్రకారము వాళ్ళకి rash driving, negligent driving, causing danger to endanger to ప్రజలు, అంటే ఎనీ లివింగ్ పర్సన్ ఆపోజిట్ లో ఎవరు వస్తున్నారో వాళ్ళకి ఆటం కలిగించినట్టు, ప్రాణానికి ఆటం కలిగించినట్టు సెక్షన్ పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మళ్ళీ 180 మోటార్ వెహికల్స్ యాక్ట్ పరంగా కూడా టీనేజర్ కి ఎవరు బైక్ ఇచ్చారో వాళ్ళ పైన కూడా దీంట్లో అక్యూజ్ కిందకి యాడ్ చేయడం జరిగింది. కొత్త చట్టం ప్రకారం 25,000 వాళ్ళకి ఫైన్ విధిస్తాము. అదే విధంగా వాళ్ళకి 3 months to 6 months jail కూడా వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నారు. సో ఇప్పుడు ఇది ఫస్ట్ టైం కాబట్టి మేము ఇప్పుడు కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము బైక్ తో పాటు. ఒకవేళ దీన్ని కోర్టు వార్నింగ్ ఇచ్చేసి వెనక్కి ఇచ్చేసారంటే, మళ్ళీ వీళ్ళు బైక్ లో ఇన్వాల్వ్ అయ్యారంటే మళ్ళీ సెకండ్ కేసు పెట్టేసి మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అప్పుడు మాత్రం కోర్టు కూడా 100% వీళ్ళకి జైలు శిక్షనే ఇస్తారు. సో ఇది ఒక మెసేజ్ గా మీరు అందరికీ కూడా, ప్రతి ఒక్కరు గుంటూరు డిస్ట్రిక్ట్ లో ఉన్న ఎవరెవరు ఇలాంటి రేస్ బైక్ లో టౌన్ లో లేకపోతే ఎక్కడైనా ఇలాగా రేసింగ్ కానీ స్నేక్ డ్రైవింగ్ కానీ చేస్తున్నారో వాళ్ళు ఎలాగానే దీన్ని కూడా మనం ఈవెన్ 20 డేస్ అయినా దీంట్లో ఎంటైర్ లెంత్ వెళ్ళాం. ఈ 6 మెంబర్స్ కాకుండా ఇంకా నెక్స్ట్ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారనేది కూడా మనం చేస్తున్నాము. ఫస్ట్ మనం ఒక మెసేజ్ సొసైటీకి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో పాటు మనం ఈ రోజు ఈ ప్రెస్ మీట్ కి అరేంజ్ చేయడం జరిగింది. మేము దీన్ని ఇన్వాల్వ్ అయిన వెహికల్స్ ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దాన్ని ఇన్వాల్వ్ అయిన వాళ్ళని కూడా మనము పికప్ చేసి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయబోతున్నాము. దీనికి సంబంధించి మనం పేరెంట్స్ తో పాటు కూడా మాట్లాడడం జరిగింది. ఏదో మీరు సిగ్గుపడడానికి ఏమీ లేదు, మీరు సమాజానికి మీరు కూడా మెసేజ్ ని అందించాలన్న ఉద్దేశంతో పాటు పేరెంట్స్ ని కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కూడా దీని గురించి ఒక మాట చెప్తారన్నమాట.